thirteenth chapter of Revelation
ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయము పదకొండవ వచనము.
and verse eleven. I beheld another beast coming up out of the earth, and he had two horns like lamb, and he spake as dragon.
మరియు భూమిలో నుండి మరి ఒక క్రూర మృగము పైకి వచ్చుట చూచితిని. గొర్రెపిల్ల కొమ్ము వంటి రెండు కొమ్ములు దానికుండెను. అది ఘట సర్పము వలె మాటలాడుచుండెను.
And he exerciseth all power of the first beast, and he causeth the earth and them which dwell therein and worship the first beast, whose deadly wound was healed.
అది ఆ మొదటి క్రూర మృగమునకున్న అధికారపు చేష్టలన్నీ దాని ఎదుట చేయుచున్నది. మరియు చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న ఆ మొదటి మృగమునకును భూమియు దానిలో నివసించువారును నమస్కారం చేయునట్లు అది బలవంతం చేయుచున్నది.
sixteenth verse.
పదహారో వచనం.
And he causeth all, both small and great, rich and poor, free and bond, to receive a mark on their right hand or on their foreheads.
కాగా కొద్దివారు గాని గొప్పవారు గాని ధనికులు గాని దరిద్రులు గాని స్వతంత్రులు గాని దాసులు గాని అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొసటి అందైనను ముద్ర వేయించుకొనున్నట్లును బలవంతం చేస్తాడు.
He will force, force the people to take mark
ఆ ముద్ర వేయించుకోవడానికి ప్రజలను బలవంతం చేస్తాడు వారి నొసట మీద,
on their foreheads or on their right hand.
లేదంటే వారి కుడి చేతి మీద ముద్ర వేయించుకోవాలని.
Only those who take this mark,
ఎవరైతే ఈ ముద్ర వేయించుకుంటారో వారు మాత్రమే
they are eligible to buy or sell.
వారు క్రయ విక్రయములు అనగా అమ్మడము కొనడం అనేది చెయ్యగలుగుతారు.
Yeah. But if your child is crying for milk,
ఒకవేళ మీ చంటి బిడ్డ పాల కొరకు ఏడ్చినట్టయితే మీరు వెళ్ళి పాలు కొనలేరు.
you cannot go and buy. If she cries louder and louder,
ఒకవేళ ఆ చంటి బిడ్డ మరి బిగ్గరగా ఏడ్చిన
your heart is molded.
మీ హృదయం కరిగిపోతుంది.
And suddenly you will go and take the mark and buy.
అలాంటప్పుడు వెళ్ళి ముద్ర వేయించుకొని మీరు కొనేస్తారు.
If you don't tell your children,
మీరు మీ పిల్లలకు చెప్పకపోతే
if such atmosphere comes,
అలాంటి పరిస్థితి వచ్చేసింది అనుకోండి,
you should not open your mouth.
అప్పుడు మీ నోరుని మీరు తెరవలేరు.
Jesus will help us.
యేసుక్రీస్తు మనకు సహాయం చేస్తారు.
He can make the stones like bread.
ఆయన ఆయన రాళ్లను రొట్టెల వలె చేయగలడు.
He fed the children of Israel.
ఇశ్రాయేలు ప్రజలను పోషించినవాడు.
You must be very careful. That's how you must tell.
ఆ రీతిగా నువ్వు నీ బిడ్డలకు ముందుగానే చెప్పాలి.
Even if you die, don't worry.
నీవు చనిపోయినా కూడా దాని విషయమై చింతించావు.
Even if they come and kill us,
ఒకవేళ వారు వచ్చి మనల్ని చంపివేసినా కూడా నీవు బాధపడవలసిన ఏడవలసిన అవసరత లేదు.
you need not cry. You must say, thank you, Lord.
నీవు కృతజ్ఞతలు ప్రభువా అని చెప్పగలగాలి.
Before them, you must raise the name of Jesus.
అలాంటి వారి ముందు నువ్వు యేసునామమును ఎత్తగలగాలి.
Victory to the name of Jesus.
యేసునామమునకే జయము అని.
If you don't tell your children,
నీవు నీ పిల్లలకు అలాగా చెప్పకపోతే వారు భయపడతారు.
they will be afraid.
అలాంటి పరిస్థితి వారికి ఏం చేయాలో తోచదు.
They don't, they don't know what to do. In the government of Antichrist,
క్రీస్తు విరోధి ప్రభుత్వంలో
you cannot open your mouth as you please.
నీ ఇష్టానుసారంగా నువ్వు అప్పుడు నోరు తెరవడానికి ఉండదు.
Many people, they take the mark,
చాలా మంది ముద్ర వేయించేసుకుంటారు.
and neighbors also will tell you,
పొరుగువారు కూడా నీకు చెప్తారు,
you have small, small children.
నీకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా,
Are you wild parents? You don't have any pity on your children.
ఎంత క్రూరమైన తల్లిదండ్రులు, మీ పిల్లల పైన మీకు ఎలాంటి జాలి దయ లేదు అంటారు.
That's how your neighbors will encourage you to take the mark.
ఆ రీతిగా నీ పొరుగు వారందరూ కూడా ముద్ర వేయించుకోవడానికి నిన్ను ప్రోత్సహిస్తారు.
For that purpose, this is the time to prepare, to prepare many people.
అందు నిమిత్తమే ఇదే సమయము నువ్వు సిద్ధపడి ఇతరులను ఎంతో మందిని సిద్ధపరచడానికి.
How many people you are preparing?
మరి ఎంతమంది నువ్వు సిద్ధపరుస్తున్నావు?
How many people you are teaching the word of God from the Revelation
దేవుని ఈ ప్రకటన గ్రంథము నుంచి ఎంతమందికి నువ్వు దేవుని వాక్యాన్ని బోధిస్తున్నావు?
about Antichrist,
క్రీస్తు విరోధిని గురించి బోధిస్తున్నావు?
about the things that will happen?
రాబోయే సంగతులు లేదా జరగబోయే సంగతులను గూర్చి ఎంతమందికి బోధిస్తున్నావు?
seventeenth verse.
పదిహేడవ వచనము,
And that no man may buy or sell, save that had mark or the name of the beast or the number of his name.
ఆ మృగము పేరైనను దాని పేరిటి సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికిని అధికారము లేకుండా చేస్తాడు.
You, you, you cannot buy biscuits.
అలాంటప్పుడు కనీసం బిస్కెట్స్ మీరు కొనలేదు,
You cannot buy jalebi.
మీరు జిలేబీ కొనలేరు.
You will be suffering and suffering,
ఎంతగానో ఇబ్బంది పడవలసి వస్తుంది.
even with hunger.
ఆకలితో మీరు అలమటించాలి.
These things you must know.
ఈ సంగతులన్నీ మీరు తెలుసుకోవాలి.
Afterwards you will be troubled.
ఎందుకంటే ఆ తర్వాత మీరు ఎంతో కలవరపడతారు.
You will think, Ayo, I don't know anything.
అయ్యో నాకు ఇవేవి తెలియదు కదా అని కలవరపడతారు.
But everything is written in the Bible.
కానీ వాక్యంలో ఇవన్నీ కూడా ముందుగానే రాయబడి ఉన్నవి.
But you are not careful to read these things in the Bible.
కానీ నీవే ఈ సంగతులను చదవడానికి జాగ్రత్త పడట్లేదు.
What number you must take?
ఏ సంఖ్యను నువ్వు తీసుకోవాలి?
eighteenth verse.
పద్దెనిమిదవ వచనము,
That number is six six six.
ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు.
Suddenly you are made forced to take that mark.
అకస్మాత్తుగా నీవు ఆ ముద్రను వేయించుకోవడానికి బలవంతం చేయబడతావు.
Sometimes that number will not be like six six six.
అది కొన్ని మార్లు నీకు స్పష్టంగా కనబడే ఆరు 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 అన్నట్టుగానే ఉండదు.
But you must ask the Lord to give you wisdom.
నీవు దేవుణ్ణి అడగాలి వివేచననివ్వమని, జ్ఞానం ఇవ్వమని.
We have to decode.
మనము దాన్ని డీకోడ్ చేసుకోవాల్సి వస్తుంది.
You don't know that. You,
అది స్పష్టంగా ఏంటి అనేది మనకు ఒక్కోసారి అర్థం కాదు.
but if you ask the Lord, He will give you wisdom how to decode that number.
కానీ నీవు దేవుణ్ణి అడిగితే ఆయన నీకు జ్ఞానంనిస్తాడు. ఏ రీతిగా ఆ సంఖ్యను చక్కగా గుర్తుపట్టాలి.
I am the wisdom, he said.
మన యేసుక్రీస్తు నేనే జ్ఞానమును అని చెప్పి ఉన్నాడు.
If you do not follow Jesus
నీవు యేసును వెంబడించకపోతే, అన్యోన్యంగా ఆయనను వెంబడించకపోతే
closely, you do not know, he will not tell you.
ఆయన నీకు చెప్పలేడు, నీకు అర్థం కాదు ఆ సంగతి.
First of all, you must love the Lord.
అందునిమిత్తమే మొట్టమొదటగా నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి.
You must love the Lord with all your heart,
నీ పూర్ణ హృదయంతో ప్రేమించాలి, నీ పూర్ణ ఆత్మతో ప్రేమించాలి, నీ పూర్ణ బలముతో ప్రేమించాలి,
with all your soul, with all your strength, you with all your knowledge.
నీ పూర్ణ జ్ఞానముతో ప్రేమించాలి,
You have to love the Lord with all your personality.
నీ వ్యక్తిత్వం అంతటితో ఆయనను ప్రేమించాలి.